నా గుర్తు 3వ నంబరు బ్యాట్ గుర్తు. భారీ మెజారిటీతో నా 3వ నంబర్ బ్యాట్ గుర్తుకి మీరు వేసి ఓటు, అమూల్యమైన ఓటు 3వ నంబర్ బ్యాట్ గుర్తుకి వేసి గెలిపిస్తారని ఖచ్చితంగా నేను ఆశిస్తున్నా. నేను గెలుపు కోసం ఎదురు చూస్తున్నా. నా గ్రామస్తులకి ధన్యవాదము. ఖచ్చితంగా నా బ్యాట్ గుర్తుకి 3వ నంబర్కి ఓటేసి గెలిపించాలని కోరుతున్నా గ్రామస్తులు. అందరికీ నమస్కారం. నేను జల్లాపల్లి అబాది మాజీ సర్పంచ్ని. గతంలో ఇండిపెండెంట్గా నిలబడిన నా గ్రామస్తులు ఇంతకుముందు ఇండిపెండెంట్ గెలిచినా కూడా భారీ మెజారిటీతో నాకు గెలిపించారు. అదే అవకాశం పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గర వెళ్ళి మొత్తం 5 సంవత్సరాలు ఏమేం పనులు ఉన్నాయో అవి శివలాల్ మందిర్కి 24 లక్షలు, దాని పారిగోడకి 10 లక్షలు, హనుమాన్ మందిర్కి 7 లక్షలు పారిగోడ, మరియు మైనార్టీ యూత్ బిల్డింగ్కి 5 లక్షలు, మరి ఓల్డ్ విలేజ్ హనుమాన్ టెంపుల్కి పారిగోడ 5 లక్షలు, మరి దానికి మన తిరుపతి గుడికి 7 లక్షలు, సీసీ రోడ్డు మొత్తము 1 కోటి 10 లక్షలు, మొత్తం సీసీ డ్రైనేజు 57 లక్షలు, కల్వేటర్లు 10, మన జీపీ నుంచి 25 లక్షలు వరకు. అదే మన పోచారం శ్రీనివాస్ రెడ్డి తరపు నుంచి చాలా పనులు, ఒక 40 డబుల్ బెడ్రూమ్ ఓల్డ్ విలేజ్లో 20 డబుల్ బెడ్రూమ్లు, జల్లాపల్లి ఆబాదీలో 20 డబుల్ బెడ్రూమ్లు, ప్లస్ ఇది చెప్పినంత మన పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గర పనులు ఏవి కాకుండా ప్రతి ఒక్కటి పని కాకుండా మొత్తం పనులైనాయి. ఇంకా నాకు ఈసారి కూడా కాంగ్రెస్ తరపు నుంచి పోచారం సార్ నుంచి నేను నిలబడిన ఖచ్చితంగా ఈసారి కూడా నాకు మా గ్రామస్తులు భారీ మెజారిటీ గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. ఇంకా నేను పనులు చాలా ఇంకా కొన్ని ఎక్కువ 70 శాతాలు మన పోచారం శ్రీనివాస్ రెడ్డి నాయకత్వంలో, మన బాలరాజు గారి నాయకత్వంలో చాలా పనులు అంటే చాలా పని గత 5 సంవత్సరాలు చేసిన. ఇంకా మొత్తం ఈ 5 సంవత్సరం ఎందుకో నిలబడుతున్నా అంటే ఇంకా మన మా ఊరు జల్లాపల్లి ఆబాదిలో ఏ ఒక్క 5 సంవత్సరంలో పని లేదు. ఇంకొక 5 సంవత్సరంలో ఏ సర్పంచ్ అయినా నిలబడినా కూడా పని లేకుండా చేసి నేను నెక్స్ట్ సారి అవకాశం తీసుకొని ఒక్క 5 సారి నా పోచారం సార్ తరపు నుంచి నిలబడి ఏవే పనులు ఉన్నాయో మొత్తం కంప్లీట్ చేసి నేను దానికోసం నా గ్రామస్తులు కూడా నాకు ముందంచులు వచ్చి చెప్పిర్రు, నువ్వు నిలబడితే మొత్తం పనులు అవుతాయి అని. దాని వరకు నేను పబ్లిక్ ఆశిస్తూ ముందు వస్తున్నా. ఖచ్చితంగా ఏమేమి వర్కులు ఉన్నాయో పెండింగ్ అవి పూర్తిగా మొత్తం ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసి నా గ్రామస్తులకి నేను సరిగ్గా ధన్యవాదాలు. నాకు ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇంతకుముందు ఎట్లా గెలిపించారో అట్లా గెలిపించాలని నేను ఆశిస్తున్నాను.